వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీపై రిపోర్టర్స్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక హోంమంత్రి అనిత అసహనానికి గురయ్యారు. అంతేకాదు, రిపోర్టర్లతో వాగ్వాదానికి దిగారు. వైఎస్ జగన్ భద్రతా వైఫల్యంపై రిపోర్టర్ల ప్రశ్నలకు నీళ్లు నమిలారు అనిత. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రశ్న అడిగితే ఎలా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. రిపోర్టర్స్ ప్రశ్నలు అడుగుతుండగానే మధ్యలోనే వెళ్లిపోయారు అనిత. పదకొండు వందల మందితో భారీ భద్రత కల్పిస్తే హెలికాప్టర్ వద్దకు ప్రజలు ఎలా దూసుకెళ్లారని ప్రశ్న అడిగారు రిపోర్టర్. జనం ఎక్కువగా వస్తారన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మీ దగ్గర లేదా అని అడిగారు రిపోర్టర్. డ్రోన్, సీసీ కెమెరా వ్యవస్థ మీ చేతుల్లోనే ఉంది కదా అని ప్రశ్నలు సంధించారు. దీంతో రిపోర్టర్స్ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఒక్కొక్కరికి ఒక్కో పోలీస్ని కాపలా పెట్టాలా అంటూ అనిత అసహనం వ్యక్తం చేస్తూ బయటకు వెళ్లిపోయారు.
విషయంలో అంటే భద్రత అంతమంది వచ్చినా సరే ఆ ముందుగా గుర్తించలేకపోతే ఇంటెలిజెన్స్ వైఫల్యమా, లేకపోతే భద్రతా వలయం బలహీనంగా ఉందా మేడం?
ఎవరు దాడి చేస్తున్నారు చూ
అంటే మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది కదా,
అంటే పోలీసుల మీద దాడి జరిగింది అంటారు కదా.
ఎందుకు చూస్తు దేని సారీ
రిపోర్ట్ ఉంది కదండి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మీకు ఉంది, డ్రోన్ సర్వేలెన్స్ ఉంది, సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంది, టోటల్ అబ్జర్వేషన్ మొత్తం ఒక సెకండ్ వివిఐపి ప్రోగ్రామ్ లో మీకు టోటల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉన్నప్పుడు అక్కడ భద్రతా వైఫల్యం ఏ రకంగా జరిగిందని మీ భావిస్తారు?
మీకు విషయం చెప్పనా, కూడా air crack, light air crack గుర్తించారు.
అదే మేడం గారు, కాదు కాదు, ఇంత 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 భద్రత ఏర్పాటు చేసినప్పటికీ ఎయిర్ ఎయిర్ ఎలి అది వైఫల్యం కాదా?
లైట్ ఎయిర్ వెయిట్ బా, నేను చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతున్నారు. అంటే ఏంటి మీ ఉద్దేశం ఏంటి? ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పోలీసుని పెట్టాలా మేము?
హోంమంత్రి అనిత అసహనం చూస్తున్నాం. రిపోర్టర్స్ అడిగిన ప్రశ్నకు సమాధానాలు చెప్పలేక అసహనం వ్యక్తం చేస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రెస్ మీట్లో ఇలా ఎక్కువైన కామెంట్స్ చేశారు హోంమంత్రి అనిత. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క పోలీస్ని సెక్యూరిటీగా పెట్టాలా అనేది హోంమంత్రి అనిత ప్రశ్న. పూర్తి డీటెయిల్స్ అందిస్తారు మా కరెస్పాండెంట్ నాయుడు. నాయుడు, చెప్పండి, అదేదో ఎయిర్ క్రాక్ అనేది చాలా చిన్న విషయంగా మాట్లాడుతున్నారు. హే, ఇలాంటి ఒక ఎయిర్ క్రాఫ్ట్కి అటువంటి క్రాక్ అనేది చాలా పెద్ద విషయం.
బిందు, గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రామగిరి పర్యటన సందర్భంగా భద్రతా లోపం తలెత్తింది. పోలీసులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడంలో పూర్తిగా చేతులు ఎత్తేశారు. ఇదే అంశం మీద హోంమంత్రి అనిత ఈ రోజు విశాఖపట్నంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆ రిపోర్టర్లు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక హోంమంత్రి నీళ్లను నమిలే పరిస్థితి ఏర్పడింది. రిపోర్టర్లు అనేక ప్రశ్నలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రత మీద హోంమంత్రికి సంధించారు. మీ దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, అలాగే సీసీ సీసీ కెమెరాలు ఉన్నాయి, భారీ బందోబస్తును ఏర్పాటు చేశామని మీరు చెప్తున్నారు. అటువంటి అప్పుడు ఎక్కువగా జనాలు వస్తారనే సంగతి మీకు తెలియలేదా? ఎక్కువ ఒకవేళ మీరన్నట్లే పదకొండు వందల మంది పోలీసులను భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లయితే అన్ని వేల మంది ఒకేసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ దగ్గరకు ఏ విధంగా వెళ్లారని కూడా హోంమంత్రి అనితను ప్రశ్నించడంతో ఒక్కసారిగా ఆమె అసహనానికి గురయ్యారు. ప్రశ్నలు అడిగే వారిని ఆగు ఆగు అంటూ కూడా ఆమె మధ్యలో అడ్డుకోవడం జరిగింది. మీ ఉద్దేశం ప్రకారం చూస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆ పోలీసుని కాపలా పెట్టాలా అంటూ కూడా ఆమె మాట్లాడారు. అక్కడికి వచ్చిన వేలాది మంది వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు పెద్ద సంఖ్యలో తరలి వస్తే వచ్చిన సంఖ్య జనాన్ని కూడా తక్కువ చెప్పే ప్రయత్నం కూడా హోంమంత్రి అనిత చేశారు. అయితే రిపోర్టర్లు మాత్రము ప్రశ్నలు అడుగుతుండగానే ఆమె మధ్యలో నుంచే వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఏర్పడింది. రిపోర్టర్లు మాత్రము ఖచ్చితంగా ఎందుకు మీ వై ప్రభుత్వం వైఫల్యం చెందింది, ప్రతిపక్ష నేతగా Jaganmohan Reddy.
Right okay Swaminaidu, thank you. So హోంమంత్రి అనిత ప్రశ్న అది, ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క పోలీస్ని కాపలాగా పెట్టాలా అని ప్రశ్నిస్తున్నారు. Thank you Naidu.